తాను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తాను. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ పదే పదే ఇచ్చిన హామీ ఇది. ట్రంప్ బాధ్యతలు చేపట్టి 10 రోజులు గడిచిపోయింది. కానీ ఉక్రెయిన్ ఊసే లేకుండా పోయింది. విదేశాలకు చేసే సాయాన్ని ట్రంప్ నిలిపేశారు. ఇందులో ఉక్రెయిన్ సాయం కూడా ఉంది. దెబ్బకు ఉక్రెయిన్ దిగొస్తుందని ట్రంప్ భావించాడు. కానీ ట్రంప్ ఆశలకు అమెరికా కోర్టులు అడ్డుకట్ట వేశాయి. మరోవైపు జెలెన్స్కీతో చర్చలు జరిపే ఛాన్సే లేదని రష్యా అధ్యక్షుడు పుతిన్ తేల్చి చెప్పారు. ఉక్రెయిన్ తమ భూభాగాలన్నింటినీ రష్యా వెనక్కి ఇవ్వాలని జెలెన్స్కీ చెబుతున్నాడు. అది తప్ప వేరే ఏమైనా మాట్లాడమని పుతిన్ చెబుతున్నాడు. సో ఉక్రెయిన్ యుద్ధాన్ని ట్రంప్ ఆపగలడా? పుతిన్ జెలెన్స్కీ చర్చలకు వస్తారా? Watch the story. Ukraine యుద్ధాన్ని ట్రంప్ ఆపుతాడా? యుద్ధంపై పుతిన్, జెలెన్స్కీ ఏమంటున్నారు? ఉక్రెయిన్ ఆక్రమిత రష్యా భూభాగాలే సంధికి కీలకమా? మూడేళ్లుగా రష్యాను అడ్డుకోవడంలో ఉక్రెయిన్ నిరంతరం పోరాడుతోంది. మరోవైపు ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీకి దారులు మూసుకుపోతున్నాయి. ఈ విషయాన్ని రష్యన్ అనుకూల ఉక్రేనియన్ విక్టర్ మెద్వెడ్చుక్ తెలిపారు. 2022లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో చర్చలను నిషేధిస్తూ జెలెన్స్కీ ఓ డిక్రీపై సంతకం చేశాడు. చర్చలకు తనకు తానే తలుపులను జెలెన్స్కీ మూసేసుకున్నాడని మెద్వెడ్చుక్ ఆరోపించాడు. అయితే మెద్వెడ్చుక్ సొంత ఎజెండా కారణంగానే ఈ వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు. కానీ ఉక్రెయిన్ అధ్యక్షుడి పరిస్థితి మాత్రం మెద్వెడ్చుక్ చెప్పినట్టుగానే కనిపిస్తుంది. తాజాగా ఉక్రెయిన్పై రష్యా మళ్లీ డెడ్లీ దాడులకు దిగింది. జెలెన్స్కీ మాత్రం డొనాల్డ్ ట్రంప్ చెబుతున్న శాంతి ఒప్పందం కోసం ఆశగా ఎదురుచూస్తున్నాడు. కానీ రష్యా మాత్రం ఉక్రెయిన్లోని కార్కీవ్ను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లు, మిస్సైళ్లతో విరుచుకుపడింది. కార్కీవ్లోని డివరిచ్నా అనే ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నట్టు రష్యా వెల్లడించింది. ఈశాన్య ఉక్రెయిన్లో రష్యన్ దళాలు దూకుడు ప్రదర్శిస్తున్నాయి. కార్కివ్ రీజియన్పై పట్టు సాధిస్తే పూర్తిగా డొనెట్స్క్ ప్రాంతం రష్యన్ నియంత్రణలోకి వెళ్లిపోతుంది. ఈ నేపథ్యంలోనే పుతిన్ దళాలు భీకర దాడులకు దిగుతున్నాయి. మరోవైపు డొనెట్స్క్, కార్కివ్, ఖేర్సాన్, జెఫరిజియా ప్రాంతాలతో సహా ఉక్రెయిన్కు చెందిన సైన్యం ఆయుధాగారాలపై అటాక్స్ను రష్యా ముమ్మరం చేసింది. మరోవైపు కరస్క్ రీజియన్లోకి చొరబడని ఉక్రెయిన్ దళాల్లో 280 మంది సైనికులు చనిపోయినట్టు తెలుస్తోంది. కరస్క్ రీజియన్ను తమ నియంత్రణలోనే ఉంచుకునేందుకు ఉక్రెయిన్ బలగాలు తీవ్రంగా రష్యన్ భూభాగంలో పోరాడుతున్నారు. అయితే క్షేత్రస్థాయిలో కరస్క్ రీజియన్లో రష్యా బలగాలు పైచేయి సాధించినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. దీంతో ఉక్రెయిన్లో ఆందోళన తీవ్రమవుతోంది. రష్యాకు చెందిన పశ్చిమ ప్రాంతాల్లోని చమురు విద్యుత్ స్థావరాలపై ఉక్రెయిన్ దాడులకు దిగింది. తూర్పు మాస్కోలోని నిజినవ్ గారోడ్ అనే ప్రాంతంలో చమురు శుద్ధి కర్మాగారం ఉక్రెయిన్ డ్రోన్ దాడిలో కాలిబూడిదైంది. అదే సమయంలో బెలారస్ సరిహద్దుల్లోని రష్యన్ రీజియన్ స్మోలెన్స్క్లో భారీ డ్రోన్ దాడి జరిగింది. ఇక్కడ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా ధ్వంసమైంది. ఇక ఉక్రెయిన్ సరిహద్దులోని పశ్చిమ రష్యాకు చెందిన బ్రియాన్స్క్, మాస్కోతో సరిహద్దు పంచుకుంటున్న త్వేర్ రీజియన్లలోనూ డజన్ల కొద్ది డ్రోన్లతో కీవ్ విరుచుకుపడింది. అదే సమయంలో ఉక్రెయిన్ భూభాగాలపై కూడా రష్యా భీకర దాడులకు దిగింది. తాజా నివేదికల ప్రకారం ఏడాది కాలంగా ఉక్రెయిన్ సైన్యాన్ని రష్యా వెనక్కి తరిమేసింది. చాలా ప్రాంతాలను మాస్కో బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఒక అంచనా ప్రకారం సుమారు 1000 కిలోమీటర్ల మేర ఉక్రెయిన్ బలగాలను పుతిన్ సేనలు వెనక్కి తిరిమేసింది. ఈ పరిణామాలను చూస్తుంటే ఉక్రెయిన్కు పీడకలే మిగులుతుంది. ఇప్పటికిప్పుడు యుద్ధం ఆగే సూచనలు కూడా కనిపించడం లేదు. ఎందుకంటే తాజాగా పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్తో చర్చలకు తాము సిద్ధమని పుతిన్ ప్రకటించాడు. అయితే ఇక్కడే పుతిన్ ఒక ట్విస్ట్ ఇచ్చారు. జెలెన్స్కీతో మాత్రం చర్చలను జరిపేది లేదని నేరుగా పుతిన్ తేల్చి చెప్పాడు. ఎందుకు పుతిన్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే జెలెన్స్కీ ఉక్రెయిన్ అధ్యక్షుడే కాదంటూ పుతిన్ వాదిస్తున్నారు. తాజాగా రష్యన్ జర్నలిస్ట్ పవే జెరోబియన్కు పుతిన్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగానే ఉక్రెయిన్ అధ్యక్షుడి చట్టబద్ధతపై పుతిన్ ప్రశ్నలు గుప్పించారు. జెలెన్స్కీ కోరుకుంటే మాస్కోతో జరిగే శాంతి చర్చల్లో పాల్గొనవచ్చని పుతిన్ చెప్పారు. కానీ శాంతి ఒప్పందంపై సంతకం చేయడానికి జెలెన్స్కీకి చట్టబద్ధత లేదని రష్యా అధ్యక్షుడు వాదిస్తున్నాడు. ఇప్పుడున్న నాయకత్వంలో చర్చలు జరపడంతో చట్టబద్ధత ఉండదంటున్నాడు. నిజానికి ఉక్రెయిన్ అధ్యక్షుడిగా జెలెన్స్కీ మాస్కోతో చర్చలను నిషేధిస్తూ 2022లోనే డిక్రీని జారీ చేశాడు. నిజానికి 2022తోనే ఉక్రెయిన్ అధ్యక్షుడిగా జెలెన్స్కీ పదవీకాలం ముగిసింది. అంటే 2022లో ఉక్రెయిన్లో ఎన్నికలు జరగాల్సి ఉంది. దీన్నే పుతిన్ హైలైట్ చేస్తున్నాడు. శాంతి ఒప్పందంపై సంతకం చేయడానికి జెలెన్స్కీకి ఎలాంటి అర్హత లేదంటున్నాడు. ఉక్రెయిన్లో ఎన్నికలు జరిగి ప్రజలు కొత్త అధ్యక్షుడిని ఎన్నుకుంటే తాము ఆ అధ్యక్షుడితో చర్చలు జరుపుతామని పుతిన్ తేల్చేస్తున్నాడు. జెలెన్స్కీ జారీ చేసిన డిక్రీ ఇప్పటికీ అమల్లో ఉంది. కొత్త అధ్యక్షుడు దాన్ని రద్దు చేస్తేనే చర్చలంటున్నాడు పుతిన్. ఆ డిక్రీ ఉక్రెయిన్లోని అధికారులు, నాయకులందరికీ వర్తిస్తుందని వారం రోజుల క్రితం జెలెన్స్కీనే స్వయంగా చెప్పాడు. కానీ తనకు అది వర్తించదన్నారు. అంటే పుతిన్తో చర్చలకు తానే ఉండాలని జెలెన్స్కీ కోరుకుంటున్నాడు. వాస్తవానికి ఒరిజినల్ డిక్రీలో చర్చలకు ఎవరిని అనుమతించాలి, ఎవరిని అనుమతించకూడదు అన్న అంశంపై స్పష్టత లేదు. మరోవైపు పుతిన్ మాత్రం జెలెన్స్కీతో చర్చలకు సిద్ధంగా లేడు. దీన్ని బట్టి చూస్తే ఇరు దేశాల నాయకుల మధ్య చర్చలు అసంభవంగా కనిపిస్తోంది. అయితే 2022లో జారీ చేసిన డిక్రీని జెలెన్స్కీ మారుస్తారా? జెలెన్స్కీ పదవీకాలం ముగిసినందున అతడి నిర్ణయం చెల్లుబాటు అవుతుందా అన్న చర్చ జరుగుతోంది. ఎందుకంటే రష్యా యుద్ధాన్ని ప్రారంభించిన నాటి నుంచి ఉక్రెయిన్లో ఎన్నికలు జరగలేదు. ప్రస్తుతం ఉక్రెయిన్లో మార్షల్ లా అమల్లో ఉంది. మిలిటరీ చట్టం అమల్లో ఉన్నప్పుడు ఎన్నికలు నిర్వహించడానికి ఉక్రెయిన్ రాజ్యాంగం అనుమతించదు. నిజానికి పుతిన్ ప్రకటనపై జెలెన్స్కీ స్పందించాడు. చర్చలకు రష్యన్ అధ్యక్షుడు పుతిన్ భయపడుతున్నారంటూ ఉక్రెయిన్ అధ్యక్షుడు ఎద్దేవా చేశారు. బలమైన నాయకులన్నా చర్చలన్నా పుతిన్కు భయమని తేలిపోయిందని జెలెన్స్కీ తేల్చి చెప్పారు. పుతిన్ ప్రతి కదలిక, ట్రిక్స్లన్నీ యుద్ధాన్ని తీవ్రతరం చేసేలాగా ఉన్నాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు విమర్శించారు. 2014, 2022లో ఉక్రెయిన్పై పుతిన్ దండెత్తాడని, ఇప్పుడు శాంతి చర్చలకు అవకాశమున్నా పట్టించుకోవడం లేదని జెలెన్స్కీ ఆరోపించాడు.
ఉక్రెయిన్ రష్యా శాంతి చర్చలు జెలెన్స్కీ లేకుండా సాధ్యమా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం కాల్పుల విరమణ ఒప్పందానికి రావాల్సిందిగా ఒత్తిడి చేస్తున్నారు. నిజానికి తాను అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన 24 గంటల్లోనే యుద్ధాన్ని ఆపేస్తానని ట్రంప్ పలుమార్లు చెప్పాడు. కానీ 10 రోజులైనా ట్రంప్ ఈ విషయంపై దృష్టి సారించలేదు. అయితే ఇప్పుడు ట్రంప్ తన హామీని నెరవేర్చడం అంత ఈజీ కాదని స్పష్టంగా తెలుస్తోంది. ఉక్రెయిన్ యుద్ధంపై పుతిన్తో చర్చించేందుకు ట్రంప్ సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ పుతిన్ అంగీకరించకపోతే మాత్రం ఆర్థిక యుద్ధానికి దిగుతానని ట్రంప్ బెదిరించే ఛాన్స్ ఉంది. అయితే పుతిన్, ట్రంప్ పైనే ఇప్పుడు ఉక్రెయిన్ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. ట్రంప్ తాను డీల్ మేకర్నని గొప్పగా చెప్పుకుంటారు. సో ఉక్రెయిన్ విషయంలో ఎలాంటి డీల్ను ట్రంప్ కుదురుస్తారన్న చర్చ జోరుగా సాగుతోంది. ఇక ఉక్రెయిన్ జెలెన్స్కీ ముందు ఎలాంటి ఆప్షన్లు లేవు. ఉక్రెయిన్ భూభాగాన్ని రష్యా మొత్తం తిరిగి ఇవ్వాలని మాత్రమే జెలెన్స్కీ డిమాండ్ చేస్తున్నాడు. 2014లో రష్యా స్వాధీనం చేసుకున్న క్రిమియాతో సహా కావాలని పట్టుబడుతున్నాడు. ప్రస్తుతం ఉక్రెయిన్కు చెందిన 20% భూభాగాన్ని రష్యా సొంతం చేసుకుంది. ఇప్పుడు ఆ భూభాగాలను వెనక్కి ఇచ్చేందుకు పుతిన్ సిద్ధపడడం లేదు. ఇలాంటి తరుణంలో అమెరికా అధ్యక్షుడికి డీల్ కుదర్చడం కత్తిమీద సాము లాంటిదే. నిజానికి యుద్ధంలో ఉక్రెయిన్ క్షేత్రస్థాయిలో భారీగా దెబ్బతింటోంది. పుతిన్తో చర్చలు జరిపి యుద్ధాన్ని ఆపుకోవడం మినహా జెలెన్స్కీకి ఆప్షన్లు లేవు. అయితే ఉక్రెయిన్ భూభాగాన్ని రష్యాకు అప్పగించడానికి జెలెన్స్కీ సిద్ధంగా ఉన్నాడా? లేదంటే యుద్ధాన్ని ఉక్రెయిన్ మరింత కాలం సాగించడం సాధ్యమా అన్నది తేలాల్సి ఉంది.